అందరికీ తెలుసు. కర్పూరి ఠాకూర్కే కాదు, Congress పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారికి కూడా భారతరత్న ఇచ్చినటువంటి ఖ్యాతి నరేంద్ర మోడీ గారికే దక్కుతుంది. దేశంలో రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరు మరి దేశ సేవ కోసం పనిచేశారో వాళ్ళందరినీ గౌరవించేటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయం ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. ఈరోజు పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులన్నా గతంలో రాజకీయ పార్టీల కనుసైగలలో, పాలక పార్టీ కనుసైగల్లో అవార్డులు వచ్చేది. అటువంటి అవార్డుల స్థానంలో ఈరోజు పీపుల్స్ పద్మ పేరుతోటి ప్రజలలో ఉండేటువంటి అన్సంగ్ హీరోస్ నిస్వార్థంగా దేశం కోసం, దేశ కళల కోసం, సామాజిక పరివర్తన కోసం, సామాజిక చైతన్యం కోసం పనిచేస్తున్నటువంటి మహానుభావులకు పద్మశ్రీ అవార్డులు ఇస్తున్న విషయం మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా పాలక పార్టీ పాలక పార్టీ కనుసైగల్లో ఉన్నటువంటి వ్యక్తులకే ఈరోజు అవార్డులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాలలో అనేక రకాల మార్పులు తీసుకొచ్చారు. అందులో భాగంగానే కర్పూరి ఠాకూర్ గారికి భారతదేశంలో అత్యుత్తమమైనటువంటి గౌరవ పురస్కారమైనటువంటి భారతరత్నతో వారిని మరి నివాళులు వారికి నివాళులు అర్పించిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా పివి నరసింహారావు గారికి అటువంటి మహానుభావుడి యొక్క జయంతి ఉత్సవం ఈరోజు మనమందరము జరుపుకుంటున్నాము. వారు చాలా నిస్వార్థంగా పనిచేసినటువంటి వ్యక్తి. వారు విద్యార్థిగా ఉన్నప్పుడు కానీ, స్వతంత్ర ఉద్యమంలో కానీ రెండు జతల బట్టలు, సంకకు ఒక బ్యాగులో బట్టలు పెట్టుకొని, ఒక పుస్తకము పెన్ను పెట్టుకొని మరి ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో, క్విట్ ఇండియా మూవ్మెంట్లో కానీ, సోషలిస్ట్ పార్టీ నాయకుడుగా కానీ పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంగ్లీషు తప్పకుండా నేర్చుకోవాలనేటువంటి ఆప్షన్ అయితే ఉండనో కంపల్సరీ దాన్ని తొలగించి ఆప్షన్గా మార్చినటువంటి వ్యక్తి ఆయన ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా బీహార్ రాష్ట్రంలో నైన్టీన్ సెవెంటీలో మొట్టమొదటి కాంగ్రెసేతర ముఖ్యమంత్రి, స్వాతంత్రం వచ్చినంత వచ్చినప్పటి నుంచి నైన్టీన్ సెవెంటీ వరకు కూడా Congress పార్టీ ముఖ్యమంత్రులే వరుసగా అయ్యేవారు.
మన రాష్ట్రంలో కూడా తెలుసు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నైన్టీన్ ఎయిటీ త్రీ వరకు ఒకటే పార్టీ Congress పార్టీ ఉండేది. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి మొదటిసారిగా ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మొట్టమొదటి Congress ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు ఏ రకంగానైతే ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు తీసుకొచ్చాడో అదేవిధంగా కర్పూర